హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్దీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో గోంగూర పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయినాక వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో గోంగూరను ఒలుచుకొని 4-5 సార్లు వాష్ చేసుకొని వేసుకోవాలి. గోంగూరలో తడి ఉంటుంది కాబట్టి ఉడికిపోతుంది, వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. గోంగూర ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూరని ఒక ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, 2 చిన్నులపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న గోంగూరను వేసుకొని మెత్తగా కాకుండా ఒక్కసారి తిప్పి గ్రైండ్ చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. గోంగూరను గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చడికి తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు, 2 చిన్నులపాయలు, ఒక ఎండుమిరగాయని తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని తిరగమాతని పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. తింటుంటే నోటికి కమ్మగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.